బాలకాండము 4వ సర్గము. విచిత్ర పదజాలంతోనూ భవిష్యత్తుతోనూ కూడిన రామకథనంతటినీ వాల్మీకి మహర్షి రాముడు పట్టాభిషిక్తుడైన తొలి దశాబ్దంలోనే రచించారు. ఆ వ్యవధిలోనే సీతమ్మను రాముడు అడవిలో వదిలివేయడం, గర్భవతి అయిన ఆ యమ్మను తన ఆశ్రమాన ఉంచి రక్షించటం, రామ సంతానమైన కుశలవుల జననము జరిగాయి. ఆదికావ్యము పరమ పవిత్రము భుక్తిముక్తిప్రదమైన సీతారామ చరితమును మొట్టతొలిగా గానం చేసిన పరమ సాధకులు కుశలవులే. వారు భవిష్యద్ద్రష్టలు. తాము, తమ తల్లిదండ్రులు, నాటి దేవాసుర నరవానర జనసమాజము కూడా పాత్రధారులై ఉన్న కథను వారు వారందరి ఎదుటే గానం చేశారు. అత్యద్భుతమిది. పరమ సాత్వికమైన తొలి వార్తా కథనంగా రామాయణం అలా ఎప్పటికీ నిలచి ఉంటుంది. భవిష్యత్ కథనముతో సహా ఒక్క ఊహగాని అసత్యంగాని లేని పరమ ప్రయోజనకారి అయిన శ్రీరత్నాకర కావ్యం రాముని కథ. రాముడు చేసిన వందలాది అశ్వమేధ యాగములలో తొట్టతొలిది నైమిషారణ్యమున జరిగింది. అక్కడే శ్రీ సీతాచరితము అందరికీ వెల్లడి అయినది. అక్కడే తండ్రి కొడుకులు కలుసుకున్నారు. భూమాత సీతమ్మను తనతో రసాతలానికి తీసుకుపోయినదక్కడే. పరమ పవిత్రమైన శ్రీరామ కథను నిస్సందేహ బుద్ధితో ఆలకించవలె. ఆపై జరిగే శుభానికి అంతం అనేది ఉండదు. ఇది అనుభవంతో కూడిన Ramarasam పలుకు. సౌభాగ్య పుష్టిరస్తు.